కార్యక్రమంలో భాగంగా ఈరోజు తణుకు పట్టణం ఐదో వార్డులో ఇంటింటికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా రాబోయే మే పదమూడు జరిగేటటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చే విధంగా, యువత భవిష్యత్తును మార్చే విధంగా ప్రజలందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి పెద్ద ఎత్తున మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా పట్టణంలో అందరూ కూడా ఒకటే సమస్యని తెలియజేస్తున్నారు. పారిశుద్ధ్య సమస్య, డ్రైనేజ్ వ్యవస్థ, అదేవిధంగా దోమల సమస్య. ఇక్కడ ఐదు సంవత్సరాలు కౌన్సిల్ లేకుండా అధికారాన్ని వెలగబెట్టి ఎమ్మెల్యేగా, మంత్రిగా మున్సిపాలిటీ అధికారులను అందరినీ కూడా తన కనుసన్నల్లో పెట్టుకుని కనీసం పట్టణం పరిస్థితులను కూడా గమనించకుండా ఈరోజు పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా చెబుతున్నటువంటి పరిస్థితి. ఒక బాధ్యత లేనటువంటి మంత్రి ఇక్కడ ఐదు సంవత్సరాలు వెలగబెట్టి కనీసం పట్టణంలో పారిశుద్ధ్యాన్ని కూడా పరిరక్షించలేనటువంటి వ్యక్తికి ఏ విధంగా మరలా ఈరోజు ఓట్లు అడగడానికి వస్తాడు? ప్రజల దగ్గరికి ఏ మొహం పెట్టుకుని వస్తాడు? ఈరోజు ఆ విధంగా పట్టణాన్ని అంతా కూడా అస్తవ్యస్తంగా చేసి అన్ని విధాలుగాను కూడా ఈరోజు ప్రజలందరూ కూడా చీకొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కేవలం అబద్ధాలతో లేకపోతే అసత్య ప్రచారాలతో ఎన్నిక ప్రచారాలు చేసుకుంటూ ఈరోజు ప్రజలను మభ్యపెట్టే విధంగా మరలా ఓట్ల కోసం తిరగడంలో ఈరోజు వారందరూ కూడా గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచి ఈ నియోజకవర్గాన్ని నుంచి ఈ మంత్రిని తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే అతి త్వరలో అందరికీ కూడా ఈరోజు వస్తాయని చెప్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి రావడం ఖాయం. వచ్చిన ప్రతి ప్రతిరోజు కూడా ముఖ్యంగా పట్టణంలో పారిశుద్ధ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే దోమల సమస్యకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ప్రభుత్వం విధించినటువంటి చెత్త పన్నును కూడా ఈ పట్టణంలో రద్దు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ విధంగా ప్రజలందరూ కూడా గమనించాలి. ఏ పనిచేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, పనిచేసే నాయకులను ఎన్నుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేవలం వారి సొంత సంపాదన కోసం, సొంత ఆస్తులను పెంచుకోవడం కోసం పదవులను ఉపయోగించుకుని ఈరోజు ఐదు సంవత్సరాలు పదవి వెలగబెట్టి తణుకు నియోజకవర్గాన్ని, తణుకు పట్టణాన్ని పూర్తిగా భ్రష్టు పెట్టించినటువంటి మంత్రిని ఈరోజు ఓడించాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. ముఖ్యంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తణుకు పట్టణాన్ని మాస్టర్ ప్లాన్ ద్వారా అభివృద్ధి చేసి ఈరోజు మాస్టర్ ప్లాన్ ద్వారా రోడ్ నెట్వర్క్ కానీ, డ్రైనేజ్ నెట్వర్క్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ప్రజలందరికీ కూడా సౌకర్యాలు పెంచే విధంగా, ట్రాఫిక్ సమస్యను తగ్గించే విధంగా, అలాగే పన్నులు తగ్గించే విధంగా కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో ఈరోజు అటువంటి ఇబ్బందులను అధిగమించి మరలా ఒక నూతన ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ వచ్చేటటువంటి ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.